హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ప్రభుత్వం నుంచి గొప్ప శుభవార్త అయితే తీసుకురావడం జరిగిందండి. సీఎం రేవంత్ రెడ్డి rythu bharosa ఏదైతే ఎదురు చూస్తున్నారో పంట సాయానికి సంబంధించి నిధుల విషయంలో ఇప్పుడిప్పుడే కొత్తగా ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే ఒక ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు, పది ఎకరాలు, పదిహేను ఎకరాలు సాగు చేస్తున్న వారందరికీ ప్రభుత్వం నుంచి శుభవార్త అయితే రానే వచ్చిందండి. ఇటీవల కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు, అధికారం వచ్చిన తర్వాత ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా ఎకరానికి పదిహేను వేల రూపాయలు ఖాతాలో అయితే జమ చేస్తామని చెప్పారు కదా. అందుకు అనుగుణంగా ప్రభుత్వం నుంచి జమ చేయడానికి సిద్ధంగా ముందుకొచ్చిందండి. గత ప్రభుత్వంలో పూర్తి స్థాయిలో కూడా ఎటువంటి రూల్స్ పెట్టకుండా డబ్బులు అనేది రిలీజ్ చేశారు. కానీ ఇప్పుడు ప్రస్తుతానికైతే rythu bharosa విషయంలో ప్రభుత్వం అనేది కొత్త రూల్స్ అయితే పెట్టాలని చూస్తుంది కదా. ఎంత మేరకు ఎన్ని జిల్లాల వరకు డబ్బులు అయితే జమ కాబోతుంది, ఎంత భూమి ఉన్న వారికి డబ్బులు అనేది క్రెడిట్ కాబోతుంది, ప్రజలు అదేవిధంగా రైతుల నుంచి సూచనలు అయితే ఇప్పటికే తీసుకున్నారు. దీనిపైన ఒక డ్రాఫ్ట్ అయితే నివేదికను సబ్ కమిటీ అయితే సిద్ధం చేసింది. అందులో అందరికీ ఊహించని విధంగా ఇప్పటికే కొన్ని రూల్స్ అనేది రివీల్ చేసుకుంటూ రావడం జరిగింది. మరికొన్నిటిని కఠినతరం అయితే చేశారనమాట. ఏంటనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఖాతాలు అయితే డబ్బులు అనేది జమ అవుతున్నాయండి. ఇటీవల కాలంలో రైతు రుణమాఫీ సంబంధించి ప్రభుత్వం అనేది మూడు విడతల్లో, మొదటి విడత లక్ష రూపాయలు, రెండో విడత రెండు లక్ష యాభై, రెండు మూడో విడత వచ్చేసి ఇలా రెండు లక్షల రూపాయలు, మొత్తానికి పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు గతంలో ఆగస్టు పదిహేను లోపు వేశారు. ఇది అందరికీ తెలిసిన విషయమే. ప్రస్తుతానికి అందులో కూడా చాలా మంది అయితే రైతు రుణమాఫీకి అయితే మిగిలిపోయారు. కాబట్టి మంది టెక్నికల్ ఇష్యూ వల్ల, సాంకేతిక కారణాల వల్ల డబ్బులు అయితే పడలేదు. అటువంటి వారికి ప్రభుత్వం నుంచి సంబంధించి పథకాన్ని అయితే ప్రారంభించారు. నాలుగో విడత అయితే రిలీజ్ చేశారు కదా. రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయలు రిలీజ్ చేశారు. మొత్తం మూడు లక్షల మంది రైతులకైతే లబ్ధి చేకూరబోతుంది ఈ ప్రయోజనం అనేది. ఎప్పటి నుంచి ఎప్పటి వరకు నిధులు అనేది జమ అవుతుందని చాలా మంది అయితే ఎదురు చూసి రానే వచ్చింది. ఎందుకంటే డిసెంబర్ లో మనకు అకౌంట్ లో అందరికీ ఆసరా పెన్షన్ లో ఉద్యోగులకు జీతాలు ఇచ్చిన తర్వాత నెక్స్ట్ రైతు రుణమాఫీ అకౌంట్ లో డబ్బులు అనేది జమ అవుతాయని చెప్పారు. సో ఇప్పటికే పూర్తి స్థాయిలో కూడా రైతు రుణమాఫీ సంబంధించి డబ్బులు అనేది అకౌంట్ లో అయితే జమ అవుతున్నాయండి. నాలుగో విడత లిస్ట్ అయితే రిలీజ్ చేయడం జరిగిందండి. లిస్ట్ అనేది ఎలా చెక్ చేసుకోవాలి, అసలు మాకు డబ్బులు పడుతుందా లేదా అని. ఇందులో ప్రధానంగా మరొక డౌట్ అయితే చాలా మందికి అయితే ఉందన్నమాట. రెండు లక్షల ఆపైన వడ్డీ కనుక ప్రభుత్వానికి అనేది లిస్ట్ రావాలంటే బ్యాంకులో తప్పనిసరిగా రీపే అయితే చేయాల్సి అయితే ఉంటుంది కదా. ఎప్పటి నుంచి ఎప్పటి వరకు వీరికి సంబంధించి ఆ మాఫీ చేసే అవకాశం ఉంది, డేట్ ఏమైనా ఇచ్చారని చెప్పేసి ఇందుకు సంబంధించి కూడా ఒక అప్డేట్ అయితే రానే వచ్చిందండి. తెలంగాణ రాష్ట్రంలో rythu bharosa నిధుల విషయంలో ప్రభుత్వం నుంచి తాజాగా ఈరోజు రేపు ఏ జిల్లాలో డబ్బులు అనేది క్రెడిట్ కాబోతుంది, ఇప్పటి వరకు ఎన్ని ఎకరాల వరకు జమ అయింది, కొత్త రూల్స్ ఏం పెట్టారు, అలాంటి వారికి ఈసారి రైతు బంధును రైతు భరోసాగా మార్చి డబ్బులు అనేది వారికి కట్ చేయబోతున్నారు ఏంటి అనేది వీడియోలో తెలుసుకుందామండి. ముందుగా వీడియోస్ నా ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా చూస్తున్నారు కానీ లైక్ చేయడం అనేది మర్చిపోతున్నారండి. వెంటనే లైక్ చేసి మిత్రులందరూ కూడా వీడియోను షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం అనేది గతంలో రైతు బంధు అయితే ఉంది. ఇప్పుడు ప్రస్తుతానికి రైతు బంధు అయితే అమల్లో లేదు. rythu bharosa రెండు వేల ఇరవై నాలుగు సంబంధించి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అయితే తీసుకువచ్చింది కదా. ఇందుకు సంబంధించి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఊహించని విధంగా శుభవార్త అయితే చెప్పడం జరిగింది అనమాట. వానాకాలం పంట పెట్టుబడి సాయం అనేది జూన్ జూలైలో ఇవ్వాల్సింది. ఇప్పటి వరకు దాదాపు యాసంగి సీజన్ కూడా స్టార్ట్ అయ్యే పరిస్థితి అయితే ఉంది కాబట్టి చాలా మంది రైతులు అయితే మండిపడుతున్నారు. ఇందుకు సంబంధించి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు శుభవార్త చెప్పని తీసుకురావడం జరిగిందండి. ఎవరైతే సాగు చేస్తున్నారో ఒక ఎకరం, అదేవిధంగా రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు, పది ఎకరాలు, పదిహేను ఎకరాలు ఉన్న వారికి మొత్తం విడతల వారీగా డబ్బులు అనేది అకౌంట్లు అయితే జమ అవుతున్నాయండి. ఎలా అంటే పూర్తి స్థాయిలో ప్రభుత్వం అనేది ఇటీవల కాలంలో డిజిటల్ క్రాప్ సర్వే అయితే జరిగింది కదా, ఆ సర్వే రిపోర్ట్ ఆధారంగా, శాటిలైట్ ఆధారంగా బీసీ కులగణన, ఆర్థిక సామాజిక సర్వే కొంతమంది కంప్యూటర్లు ఎక్కించారు. వాటి ఆధారంగా వచ్చేసి ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై జిల్లాల్లో ఎటువంటి టెక్నికల్ ఇష్యూలు రాకుండా ర్యాండమ్ గా పిక్ చేసి డబ్బులు అనేది క్రియేట్ చేస్తున్నారు. ఎకరానికి పదిహేను వేల రూపాయలు. అవి కొంతమంది మెసేజ్ అయితే వస్తున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. మీకు మెసేజ్ వచ్చిన వెంటనే అన్న మాకు ఇంత పడింది అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కొంతమంది చెప్తున్నారు అన్న ఒక్క రూపాయి కూడా రావడం లేదు, దీనిపైన ఒక క్లారిటీ ఇవ్వండి. ఇప్పటికే నవంబర్ అయిపోయింది, డిసెంబర్ వచ్చింది. అసలు డిసెంబర్ నుంచి ప్రభుత్వం అనేది మనకు డబ్బులు అనేది రిలీజ్ చేస్తుందా, లేదంటే నెక్స్ట్ మంత్ కూడా ఇదే పరిస్థితి ఉండబోతుందా ఏంటి, దీనికి సంబంధించి ప్రభుత్వం మూవ్మెంట్ ఎలా ఉందా అని చెప్పి చాలా మంది అయితే అడుగుతున్నారండి. పూర్తిగా అందరికీ డబ్బులు రావాలంటే తప్పనిసరిగా ప్రభుత్వం అనేది ఇప్పటికే గైడ్ లైన్స్, అదేవిధంగా తాజాగా ఎవరికి ఇవ్వాలి, ఎవరికి ఇవ్వకూడదు, rythu bharosa కౌలు రైతులకు ఎలా వేయాలి, భూమి లేని కూలీలకు ఎలా వేయాలి, బడ్జెట్ అనేది ఎంత ఖర్చు అవుతుంది, రైతులకు సంబంధించి ఇప్పటికే రైతు రుణమాఫీ అనేది చేసాం. ఆ rythu bharosa సంబంధించి నిధుల విషయంలో చాలా మందికి చాలా డౌట్స్ అయితే ఉన్నాయన్నమాట. గ్రామ, జిల్లా, వార్డు, అదేవిధంగా రైతుల నుంచి, ప్రజల నుంచి, ప్రతిపక్షాల నుంచి చెక్ పెట్టే విధంగా సబ్ కమిటీ అయితే నివేదిక అనేది దాదాపు రెడీ చేసిందట. రేపు సీఎం రేవంత్ రెడ్డికి టేబుల్ పైన క్యాబినెట్ లో ఇటీవల కాలంలో చర్చించారు కదా, కొన్నిటిని అయితే ఫైనల్ చేశారు, మరికొన్నిటిని అయితే యాడ్ చేస్తారట. ఇవన్నీ కూడా అసెంబ్లీ బడ్జెట్ సమావేశంలో అయితే చర్చించి ఎవరికి వేయాలి, విధి విధానాలు రూపకల్పన ఇటు ప్రజలకు ప్రతిపక్షాలకు అందరికీ తెలిసే విధంగా కొత్త గైడ్ లైన్స్ ప్రకారం అయితే రిలీజ్ చేయాలని ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉన్నట్టు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. మనకు డిసెంబర్ తొమ్మిది తారీఖు నుంచి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు అయితే ఉండబోతుంది కాబట్టి అందులో rythu bharosa నిధుల విషయంలో స్పష్టత వచ్చే అవకాశాలు అయితే చాలా మంది అంటున్నారు. అసలు ఆ rythu bharosa అనేది గతంలో కాంగ్రెస్ ఆ ప్రతిపక్షాలు ఉన్న వందల ఎకరాలకు వేయడం ఏంటి, ప్రభుత్వ ఉద్యోగులకు ఇవ్వకూడదు, IT కట్టే వారికి ఇవ్వకూడదు, కొండలు గుట్టలు రాళ్ళు రప్పలు రియల్ ఎస్టేట్ వెంచర్లు పనికిరాని భూములు పడగబడ్డ భూములు అందరికి ఇవ్వడంతో అసలు రైతు బంధు అనేది ఐదు వేల కోట్ల రూపాయలు అప్పనంగా వృధాగా ఖర్చు పెట్టారు. అలాంటి పొరపాటు తాము చేయమని చెప్పేసి అధికారంలోకి వచ్చిన తర్వాత ఎకరానికి ఐదు వేల రూపాయలు పెంచిస్తామని మాట ప్రకారం హామీ ఇచ్చారు. కాబట్టి ఇందుకు సంబంధించి పూర్తి స్థాయిలో రైతులకు సంబంధించి కొన్ని సందేహాలు అయితే ఉన్నాయి. ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ చేస్తారు, rythu bharosa విషయంలో సీలింగ్ విధించాలని చూస్తుంది. అది ఎన్ని ఎకరాల వరకు కుదిరితే మొత్తానికి పది ఎకరాల నుంచి పదిహేను ఎకరాల లోపు అయితే ఉండబోతుంది. ఇందులో ప్రధానంగా కొంతమంది రైతుల విషయంలో ఒక రైతుకు వంద ఎకరాలు ఉంటే పది ఎకరాలు ఓన్ గా వ్యవసాయం చేస్తున్నారు, పది ఎకరాలు కౌలుకి ఇచ్చారు అనుకో, అందులో ప్రభుత్వం పైన రెండు రకాల భారం పడుతుంది. కాబట్టి నిజమైన లబ్ధిదారులకు డ్రాఫ్ట్ రూపంలో అందులో ఆరు ఎకరాలు ఓన్గా చేసుకున్న వారికి, నాలుగు ఎకరాలు అనేది కౌలు రైతులకు ఒక వారిద్దరికి అండర్స్టాండింగ్ మీద ఒక అప్డేట్ అయితే ఇచ్చి వారిని ఎంపిక చేసుకునే విధంగా. మరొకటి చాలా మంది అంటున్నారు ఏంటంటే కొంతమంది ఏమో ఒక ఎకరం ఉండి వ్యవసాయం చేయకుండా చేతనగాక ఇంటికి అంటారు, వాళ్ళ పరిస్థితి. కొంతమంది పది ఎకరాలు ఐదు ఎకరాలు సాగు చేస్తే ఐదు ఎకరాలు పడవ పడితే మరి ఎవరికి ఇవ్వాలి, ఎవరికి ఇవ్వకూడదు, ఎలా దీన్ని ఫైనల్ చేయాలంటే సంబంధించి కూడా సింపుల్ సొల్యూషన్ అయితే వెతికారు. వానాకాలం పంట ఎవరైతే వేశారో అందుకు అనుగుణంగా యాసంగి సీజన్ లో ఈ డబ్బులు అనేది రిలీజ్ చేయబోతున్నారు. మొత్తం మీద అయితే ఎప్పటి నుంచి ఎప్పటి వరకు మన అకౌంట్ లో డబ్బులు అనేది క్రెడిట్ అయితే కాబోతుంది అంటే జనవరి నుంచి సంక్రాంతి మనకు డబ్బులు అనేది క్రెడిట్ అయితే చేయబోతున్నారు. ఇందుకు ప్రధానంగా చూసుకున్నట్లయితే బీసీ కులగణన సర్వే అనేది జరిగింది కదా, ఈ రిజల్ట్ అనేది రావాల్సి అయితే ఉంది. ఇక గ్రామ సర్పంచ్ ఎలక్షన్లు అయితే ఉండబోతున్నాయి త్వరలోనే. వీటికి సంబంధించి విధి విధానాలు త్వరలోనే రిలీజ్ అయితే కాబోతున్నాయి. కాబట్టి rythu bharosa అదేవిధంగా ప్రభుత్వం చెప్పింది ఏంటంటే తప్పనిసరిగా వ్యవసాయం చేయాలి. మీరు ఈ కేవైసీ కావచ్చు, మీ అకౌంట్ రన్నింగ్లో ఉందా ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే ప్రభుత్వం అనేది చాలా తక్కువ టైంలో అంటే జనవరి ఇప్పటికే డిసెంబర్ అనేది దాదాపు మొదటి వారం అయితే గడుస్తుంది కాబట్టి చాలా తక్కువ టైం ఉండడంతో ముందుకైతే వచ్చిందనమాట. డబ్బుల విషయంలో ఎవరి అర్హులు ఏంటి, ఎలా లిస్ట్ ఫైనల్ చేశారు, ఇప్పటికే కొంతమంది లిస్ట్ అయితే ఫైనల్ చేశారు అర్హత ఉన్న వారందరినీ కూడా. త్వరలోనే ఈ గైడ్ లైన్స్ ప్రకారం మీకు రిలీజ్ చేసిన వెంటనే పిఎం కిసాన్ రూల్స్ కూడా పెట్టబోతున్నారట. రేషన్ కార్డు ప్రామాణిక తీసుకున్నట్టు రైతు రుణమాఫీ సంబంధించి ప్రభుత్వం నుంచి లిస్ట్ ఎలా తెలుసుకోవాలని చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు. ఆ రైతు రుణమాఫీ సంబంధించిన వెబ్సైట్ అయితే ఉందండి, అందులో మీరు గూగుల్లో సెర్చ్ చేసినట్టయితే తెలుస్తుంది. కానీ లాగిన్ ఐడి అనే పాస్వర్డ్ మొత్తం వ్యవసాయ అధికారులకు అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి మీరు గ్రామ స్థాయిలో కానీ బ్యాంకులో లోన్ తీసుకొని రెండు లక్షల లోపు రుణమాఫీ కాకపోతే ఒకసారి మీ ఆధార్ కార్డ్ డీటెయిల్స్ అవన్నీ ఇచ్చినట్లయితే మీకు మీ గ్రామానికి సంబంధించి ఎంతమంది అర్హులు సాధించారు ఏందని చెప్పేస్తారనమాట. దాంతోపాటు బ్యాంకు వెళ్ళినా ఒకవేళ రుణమాఫీ అయిందా అని చెప్పేసి చెప్తారు. ఒకవేళ రుణమాఫీ అయిందంటే తర్వాత ప్రాసెస్ అనేది ఉంటుందండి. కొన్ని సంతకాలు తీసుకుంటారు కొత్త లోన్స్ కోసం, టైం పడుతుంది, రుణమాఫీ ఆ చెక్కులు కొట్టాలని చెప్పేసి. ఈ రకంగా కొత్త లోన్ తీసుకున్నట్లయితే రెండు లక్షల రూపాయలు ఒకేసారి వస్తుంది. కాబట్టి రెండు లక్షల ఆ పైన ఉన్న వారికి మరి డేట్ ఎప్పుడు అనౌన్స్మెంట్ చేస్తారంటే త్వరలోనే అనౌన్స్మెంట్ చేయబోతున్నారు అంటూ మంత్రి ప్రభాకర్ అయితే ఒక శుభార్త తీసుకురావడం జరిగిందండి. మరొకటి తెలంగాణలో ఇప్పటికే బోనస్ డబ్బులు అనేది రిలీజ్ చేస్తూ ఉన్నారు కాబట్టి ఒక రైతుకైతే ఇరవై వేల రూపాయలు రావడంతో అసలు రైతు బంధు ఇవ్వకపోయినా పర్లేదు, ఎందుకంటే సన్న ఓట్లు పండించారు ఆ రైతుకి బెనిఫిట్. కానీ కొంతమంది అంటున్నారు rythu bharosa అనేది పొలము చిలక ఏ పంట వేసినా కూడా డబ్బులు అనేది పడాలి. మరి ఈ రకంగా ఇందుకు సంబంధించి కూడా గతంలోనే మంత్రి తుమ్మల నాగేశ్వరరావు rythu bharosa ఇవ్వాలా లేదంటే బోనస్ డబ్బులు ఇవ్వాలని చెప్పేసి కన్ఫ్యూజన్ నెట్టేయడంతో ప్రభుత్వం నుంచి క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు. ఇటు rythu bharosa ఇస్తాం, అదేవిధంగా బోనస్ డబ్బులు కూడా చేతికి అందిస్తామని చెప్పే ప్రయత్నం చేశారు సీఎం రేవంత్ రెడ్డి. కానీ మొత్తానికి నిధుల విషయంలో ప్రభుత్వం మరి ఎన్ని వేల కోట్ల రూపాయలు దాదాపు గతంలో చెప్పారు, రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అంటే పదిహేను రోజులకు రెండు వేల కోట్లు, అదేవిధంగా మరో పది రోజులకు రెండు వేల కోట్లు, మరో పదిహేను రోజులకి ఇలా రెండు వేల కోట్లు అన్నారు. ప్రస్తుతానికి అది పోస్ట్ పోన్ అయితే చేయడం జరిగింది. ఎందుకంటే మనకు డిసెంబర్ తొమ్మిది తారీఖు నుంచి పూర్తి స్థాయిలో కూడా అమల్లోకి రాబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి.